అందరికీ నమస్కారం అండి. నల్లగొండ జిల్లా గుర్రంపోడు మండలంలోని ఒక ఎకరం వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. అలాగే ఈ ప్రాపర్టీ గురించి మీకు క్లియర్గా అర్థం కావాలంటే ఈ వీడియో మీరు చివరి వరకు చూసినట్లయితే ప్రాపర్టీ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలోనే వచ్చేస్తుందండి. విత్ ప్రైస్తో కూడా చెప్పేస్తాను. ప్రాపర్టీ ఎక్కడ ఉంది, హైదరాబాద్ నుంచి ఎంత దూరంలో ఉంటుంది, మండల్ హెడ్ క్వార్టర్ నుంచి ఎంత దూరంలో ఉంటుంది, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ నుంచి ఎంత దూరంలో ఉంటుంది, అలాగే ఈ ప్రాపర్టీ వెళ్ళడానికి రూట్ ఏంటి క్లియర్గా చెప్పేస్తానండి. సో చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అలాగే మేము ప్రమోషన్ వీడియో కూడా చేస్తున్నామండి. ఇలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడ నుండి సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్పొచ్చండి. మీరు ప్రమోషన్ చేయమన్నా ప్రమోషన్ చేస్తాము, లేదు డైరెక్ట్ సేల్ చేయమన్నా డైరెక్ట్ సేల్ చేపిస్తామండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే మేము తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. సో అలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్లో మీకు ఎక్కడైనా కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్తో మీకు షేర్ చేస్తామండి. ఒకవేళ మీకు ప్రాపర్టీ నచ్చితే ప్రాపర్టీ దగ్గరుండి ప్రాపర్టీ చూపించి ఆ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. మీకు తోటలు కావాలన్నా తోటలు ఉన్నాయి, లేదు డ్రై ల్యాండ్ కావాలన్నా డ్రై ల్యాండ్ ఉంది, వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ కావాలన్నా వాటర్ సోర్స్ ప్రాపర్టీస్ ఉన్నాయండి. హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకర్స్ కావాలో అన్ని ఎకర్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడైతే మా హ్యాండ్లో ప్రజెంట్లో ఇదే ఏరియాలో చేపూర్ అనే విలేజ్లో, ఇది చేపూర్ విలేజ్ దగ్గరలో ఉంటుందండి ప్రాపర్టీ. ఈ విలేజ్లో ఒక దగ్గర ఫోర్ ఎకర్స్ ఉంది, అలాగే ఇంకో దగ్గర సిక్స్ ఎకర్స్ ఉంది. అది తోటలండి, ఒక బత్తాయి తోట అది. ఇది సిక్స్ ఎకర్స్ కూడా బత్తాయి తోట. అలాగే డ్రై ల్యాండ్స్ ఉన్నాయండి. ఆ డ్రై ల్యాండ్స్ కూడా మన తక్కువ రేట్లో కూడా ఉన్నాయండి. Twenty lakhs, twenty five lakhs ఆ ప్రైజెస్లో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. ఒకవేళ బల్క్ ప్రాపర్టీ కావాలనుకోండి, కొంచెం రాకున్నా కొంచెం అలాంటి ప్రాపర్టీస్ ఏమైనా కావాలనుకోండి, మనకు ఇంకా తక్కువ రేట్లో కూడా దొరికే అవకాశం ఉంటుందండి. సో ప్రాపర్టీని బట్టి రేట్స్ ఉంటాయి, ఏరియాని బట్టి కూడా రేట్స్ ఉంటాయండి. మీరు ఎప్పుడైనా వస్తే మేము లో ప్రైస్ నుంచి రీజనబుల్ ప్రైజెస్ వరకు అయితే ప్రాపర్టీ చూపించడానికి ప్రయత్నిస్తామండి. మీ బడ్జెట్ని బట్టి కూడా ప్రాపర్టీ చూపిస్తాము. లేదు మాకు మంచి ప్రాపర్టీ కావాలి, హైదరాబాద్కి దగ్గరలో ఉన్న ప్రాపర్టీ కావాలన్నా హైదరాబాద్ దగ్గరలో ఉన్న ప్రాపర్టీస్ కూడా చూపిస్తాము. ఓఆర్ఆర్ దగ్గరలో ఉన్న ప్రాపర్టీ చూపిస్తాము. అలాగే రీజనల్ రింగ్ రోడ్కి దగ్గరలో ఉన్న ప్రాపర్టీ చూపిస్తాము. అలాగే మంచి అంటే మా టౌన్ పక్కన ఉన్న ప్రాపర్టీస్, రేపటి నాడు మనకి ఏదైనా యూజ్ కావాలన్న ప్రాపర్టీస్, అలాంటి ప్రాపర్టీస్ కూడా తోటలా కానీ లేకపోతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కానీ అలాంటి ప్రాపర్టీస్ చూపెట్టమని అలాంటి ప్రాపర్టీస్ కూడా చూపిస్తామండి. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం వన్ ఎకర్ అండి. ఈ వన్ ఎకర్ కూడా డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కే ఉంటుంది property and pure red soil ఉంటుందండి ప్రాపర్టీ. హైదరాబాద్ నుంచి నూట పది కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ప్రాపర్టీ. అలాగే మండల్ హెడ్ క్వార్టర్ దగ్గర నుండి మన గుర్రంపోడు మండల్ కిందకి వస్తుందండి. గుర్రంపోడు మండల్ హెడ్ క్వార్టర్ దగ్గర నుంచి కరెక్ట్గా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే district head quarter Nalgonda district head quarter దగ్గర నుంచి కరెక్ట్గా ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ప్రాపర్టీ. అలాగే ఈ ప్రాపర్టీ నల్లగొండ టు దేవరకొండ హైవేకి జస్ట్ ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి.
అలాగే ఇప్పుడు నల్లగొండ టు మిర్యాలగూడ హైవే, ఆ హైవేకి ఇది కూడా అదే అక్కడి నుంచి కూడా ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి ప్రాపర్టీ. ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కూడా ప్రాపర్టీ బాగుంటుంది. అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి థర్టీ ల్యాక్స్ పర్ ఎకర్ అయితే చెప్తున్నారండి. ముప్పై లక్షలకు ఒక ఎకరం చెప్తున్నారు. ఛాన్స్ ప్రాపర్టీ అండి. ఎందుకంటే ఈ ఏరియాలో మినిమం థర్టీ ఫైవ్ అబోనే ఉంది కానీ థర్టీ బిలో అయితే లేదండి ప్రాపర్టీ. ఇది థర్టీ ల్యాక్స్ చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి పేమెంట్ని బట్టి కూడా కొంతవరకు తగ్గే అవకాశం ఉందండి ప్రాపర్టీ ప్రైస్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మేము దగ్గరుండి ఆ ప్రాపర్టీ చూపించి ఆ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకుని డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. ఒకవేళ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేయండి. అలాగే ఈ ఏరియాలో మీకు ఎక్కడ ప్రాపర్టీ కావాలన్నా ఒక ప్రాపర్టీ కాకుండా మేము కొన్ని ప్రాపర్టీస్ అయితే చూపిస్తామండి. తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్ చూపిస్తాము, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్న ప్రాపర్టీస్ చూస్తామండి. సో దాని తర్వాత మీరు డిసైడ్ అవ్వండి ఏ ప్రాపర్టీ కొనాలనేది. మీరు డిసైడ్ అయిన తర్వాత మాకు చెప్తే ఆ ప్రాపర్టీ గురించి అయితే డీల్ చేస్తామండి. అలాగే ఎవరన్నా మీ దగ్గర కూడా ఇలాంటి ప్రాపర్టీస్ ఎక్కడైనా ఉండి సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్పొచ్చండి. మేము డైరెక్ట్గా సేల్ చేయమని.